ఏమన్నా సింగా?
నీకు గొత్తగా కాదంటే ఒకటి.
యావా? యావుండవు మరి? యావో ఒకటి తీసుకురా.
రాసి నువ్వు నాకు
యావని తీసుకురా.
మరియు కటిక మాసి 12 జత సిద్ధంగా ఉండాలి. మీరు 10 నిమిషాలలో రెడీగా కావాలి.
రాసా నువ్వు కూడా రా.
12.
ఏ రారా,
కాయలు
ఏ రారా, ఎవరు కొడతాను.
కాయలు కాదు. On the cinema.
లేలే, నీ పెద్ద మనిషి పెట్టుకొని వాడు కొట్టేది నడుస్తుందా? కర్రప్ప కొట్టని.
ఒకటి కాదు.
పని నువ్వు కొట్టుపో ఊరికి ఏమి పెద్ద మంచి మంగోటి చేసి
తాతలు మీరు లెక్కప్పా,
శేఖర్ గారు, దయచేసి మీ జత ఉండాలంటే రెడీగా ఉండాలా.
కొట్టేదేమో.
మళ్ళా చెప్తున్నా, జత జతకు గంట గంట తీసుకుంటే రాత్రి లైట్ వేయాల్సి వస్తుంది, మీరు గమనించాలి. ఇంకా లేకపోతే తలా ఒక చెప్పున నెత్తలు కట్టుకొని తిరగాల. లైట్
అప్పుడు బాధని
కింద పెట్టినా లేకుంటే
దిశపడతావి.
రేపు మామూలుగా మొక్కాయ కాయలు ఎవరైనా తీసుకుంటారో తీసుకున్నాను.
ఏంటి తీసుకుంటారు మరి ఇప్పుడు దానికి పారేనట్లు మనం అట్లా తింటారు పిల్లలు.
ఇంకా పిల్లలు తింటారు, పిల్లలు తింటారు, పిల్లలకి ఇచ్చి పిల్లలు తింటారు. వీకెండ్ బాగాలేదు తీసుకుని పిల్లలు తింటారు, తింటారు.
అవన్నీ తీసుకోనండి, ఇక పిల్లలు తింటారు.
వీకెండ్ బాగాలేదు.
దా పారేరాదని మేము అట్లే పెడతాం అనమాట. ఒకటి పారేసి కదా ఇంకా ఒకటి చాలు అని.
Okay, thank you. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం చాలా చక్కగా ప్రారంభించబోతున్నారు. దయచేసి కమిటీ సభ్యులు ఎవరైనా పెద్దలు కూడా బండికి ఒకసారి చాలు చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
చాలా ఆడైపోతారు మామ, వాళ్ళు ఉంటారు, 10 మంది ఉంటారు ఆరాము.
ఫోటోలు మూడు ఫస్ట్ కట్టిందే మీరు ఇస్తే బాగుంటుంది. ఏ ఫారం
మరి ఎక్కు మరి నువ్వు మామ.
వాళ్ళు బండి ఎక్కారు, బండి ఎక్కాల.
ఎక్కెక్క ఏరేసి కూడా ఎక్కలే.
ఈ పూజకి అవే సంకటికి పోతాం కానీ అవే మీకు టైం కాదు.
దయచేసి
అతను మామూలు పూజకి పెట్టి.
డిమాండ్ కూడా కొంచెం
బండెక్కి ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం.
2 నిమిషాలు నాకు ఫోన్ చేస్తాను. మంచిగా సెలవు దానికి పోయా వాళ్ళకి సన్మానం చేస్తాను. ఇంకా పోదురు. ఇంకా 2 నిమిషాలు
ఒకసారి బండిని ప్రారంభించాలి, ఎక్కాల బండి.
ఆడుంటారులే మామా, నీకు తెలదలే, ఆడుంటారులే ఉండు.
ఆడుండేవి కాదులే, ఇప్పుడు వేస్తారు.
నువ్వు ఎక్కువ ఎవరన్నా
బండి ప్రారంభించాలి, బండి ఎక్కాల నాన్నగారు.
ఆ స్టేజ్ మీద చేయాలా? మీరు ఊరికనే వేస్ట్ చేయొద్దండి.
స్టేజ్ మీదకి అందరికి ఎత్తులు వాళ్ళకల్లా ప్రైజులు పెట్టిన వాళ్ళకల్లా అందరికి కొట్టేస్తారు.
బాగా పట్టుకోండి రేసిన ఏ రేవుగా మరసంగా పట్టుకోండి, వాళ్ళు ఎక్కుతారు మీరు.
జంబు బసవరాజ్ గౌడ్ గారు,
అయిపోయింది. రవి ఎవరన్నా పిల్లలకి
ఎద్దులను మరసంగా పట్టుకోండి, పగ్గాలు పట్టుకున్నప్పుడు.
ఈరేష్ గౌడ్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని బండెక్కి ఆ యొక్క రథసారథి ఆ యొక్క బసవరాజ్ గౌడ్ గారు కూడా ప్రారంభించాల్సిందిగా కోరుతున్న బండికి అందరు కూడా ఒక వల్లి అన్న బండి ఎత్తు కొరడ.
బసవరాజు గౌడ్
ఓకే,
నీదే ఉండదు.
జంపు బసవరాజు గౌడ్ గారి చేతుల మీదుగా ప్రారంభమవుతున్నది. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం.
గట్టిగా చెప్పట్లు. రైతు బిడ్డ ముద్దు బిడ్డ అన్నగారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమం కూడా ప్రారంభమవుతున్నది. కొరడ చేయక.
గట్టిగా చప్పట్లు.
Okay right, thank you. తదుపరి వారు కూడా
ఈరేష్ గౌడ్
వీరేష్ గౌడ్ గారు
ఈరేష్ గౌడ్ గారు కూడా ఈ యొక్క బండిని చక్రబండిని ప్రారంభించాల్సిందిగా కోరుచున్నాం.
తాప ఇంకా ఎవరన్నా వాళ్ళిద్దరైన తర్వాత ఫోటోలు దీనికి
ఇంకెవరు వద్దులేంగా, వాళ్ళిద్దరే చాలంగా.
ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా వీరేష్ గౌడ్ వారి చేతుల మీదుగా ఈ యొక్క ప్రారంభించబోతున్నారు.
వీరేష్ గౌడ్ గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి ఈ యొక్క కార్యక్రమం కొన్ని నిబంధనలు ఉంటాయి. నిబంధనలు పాటించి మరి ఊరోళ్ళు కానీ పక్క ఊరోళ్ళు కానీ మరి రథసారథులు వారి నిబంధనలు పాటించి రథసారథి సారథ్యం చేయాల్సిందిగా కోరుచున్నాం.
తోలని తోలని పంపుతీ చక్కనా
మరి ఎడ్ల యజమానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎడ్ల యజమానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. నెక్కి చిన్న తిమ్మప్ప గారు పులి మీసాలు పులి
ఓకే రైట్, okay thank you. రథసారథుల బండి ఎక్కాల్సిందిగా కోరుచున్నాం.
5 మంది ఇస్తారంట.
ఓకే, దయచేసి కమిటీ వాళ్ళు కూడా ముందుకు రావాలండి ఒకసారి.
కొరింటి కర్రప్ప గారికి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఏ పేరు?
కర్రప్ప, కొరింటి కర్రప్ప.
కర్రప్ప అంటే కర్ర లేరుగా, మీరేం పేరు పెట్టారు? ఓకే సూపర్, అన్నగారు కూడా సంతోషం. అదేవిధంగా పెద్దనరసప్ప గారు కూడా ప్రారంభించబోతున్నారు. అన్ని రంగాలలో కూడా ఆరితేరిన వ్యక్తి. ఈ రోజు కూడా రైతు సంబరాలలో భాగంగా
పెద్ద నరసప్ప గారికి గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే రైట్. మాకు పూజకి దత్తమే పెట్టలేదు, మా పెడుతుమా ముందుకి పూజ జత మాప ఎద్దుల జత వారు.
దచ్చన పూజ దచ్చన అంటే పెట్టండి మంచికి యాంకర్.
నెక్కి తిమ్మప్ప గారు పూజ జతగా మాకు దర్శనమే లేదు. ఏంటంటే మీరు ఆకులకు దర్శనం ఏమైనా పెట్టాలి కదా. ఏమీ లేదు, మోక్షం లేకుండా ఏదైనా జరుగుతుందా ఏంటి?
శేఖర్ గారు మీరు రెడీగా ఉండాలా? ఆంజనేయుని అవసరం సంప్రదించబోవాలి.
కమాండు కటిక బాసు గారు సిద్ధంగా ఉన్నారు. 5 నిమిషాలు కూడా కాదు, ఇది ఓన్లీ పూజ జత మాత్రమే. మీరు రావాలి సిద్ధంగా.
బండి తిప్పాలి. అక్కడక్క కర్ర ఉంది చూడు బాబు, ఆ కర్ర అందరు కూడా తిరిగేసి రావాలి. పౌడరే పౌడరు, దుమ్మే దుమ్ము. ఏమా ఈ మండు టెండలోనే ఈ యొక్క దుమ్ము మామూలుగా ఉండదు. ఇంకా ఆడవారు కనిపించాలి మీరు దయచేసి. బాబు చక్రి, ఎవరు కూడా తదుపరి జత వాళ్ళ కాంపిటీషన్ జతలు రాబోతున్నాయి. ఎవరు కూడా లోపల రారాదు, కేవలం రథ సారథులు మాత్రమే వస్తారు. దయచేసి మీరందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాం.
మరియు టైం లైన్ కట్.
300 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకున్నాయి. 55 సెకండ్లలో మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఈ జత పూజ జతగా డ్రాలు మొదటి జతగా ఉన్నది. తదుపరి జత వారు అన్నగారు మీరు కనిపించాలి. శేఖరన్న కనిపించాలి, మీరు రావట్లేరు. డ్రాలో రెండో జతగా శ్రీ శ్రీ ఇంజమ్మ ఆశీస్సులతో తోక నరసన్న గారు. డ్రాలో మూడో జత వారు కూడా ఉండాలి మీరు. తోక నరసన్న గారు దయచేసి డ్రాలో మూడో జతగా మీదే. డ్రాలో నాలుగో జతగా శ్రీ శ్రీ దుర్గేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ బోస్ జంగం సురేష్ స్వామి గారు దయచేసి మీరు కూడా చాగదని ఆశీస్సులు రెడీగా ఉండాలి. కర్ర అవుట్ సైడ్ తిరగాలి, కర్ర లోపల తిరగరాదు. కర్ర అందుకోసమే పాఠం. బాబు పిల్లలు రావద్దండమ్మ లోపలికి. శేఖరన్న గారు ఎక్కడ ఉన్నారు? కమాండ్ చేత
హలో శేఖర్ కటిక కమాండ్, మీరు కనపడాలి. మీరు ఇంకా ఇప్పటి నుంచి అర్పించుకోవద్దండి. మిమ్మల్ని చూసి అందరూ అట్లా చేస్తారు కాబట్టి తొందరగా రావాలి. ఇది ఓన్లీ పూజ జత మాత్రమే. ఈ జతకి టైం ఉండదు ఎక్కువ, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిప్పుతారు కాబట్టి మీరు తొందరగా రావాలి.
Okay, thank you. ఈ యొక్క పూజ జత రెండు రౌండ్లు పూర్తి చేసుకొని పూజ కాడిగా ప్రారంభించి ఈ యొక్క కార్యక్రమం నుంచి కూడా పూర్తి అయిపోయినది. కాంపిటీషన్ జతలు రాబోతున్నాయి. తదుపరి జత వారు డ్రాలో బాబు చక్కెర ఓకే. డ్రాలో రెండో జత వారు కూడా శివనయ్య మనవరు శేఖర్ గారు కనిపించాలి. ఇక
కటికి భాష కమాండ్.
శేఖర్.